హైవేస్ నిన్న మొన్న ఒక వీడియో బాగా వైరల్ అయింది, చాలా చిన్న వీడియోనే, హైదరాబాద్ అది. నేను బాగా చెక్ చేశాను. Rapido driver or Ola or Uber whatever it is, bike book చేసుకున్నారు, వచ్చింది, ఎక్కాడు, బైక్ మధ్యలో పెట్రోల్ ఆగిపోయింది. పెట్రోల్ ఆగిపోయింది, పక్కనే పెట్రోల్ బంక్ నేను కొట్టించుకొస్తాను, లేదన్నప్పుడు నాతో పాటు నడవండి, అటు బండికి పెట్రోల్ కొట్టించాక ఇద్దరం కలిసి బండి మీద వెళ్దామని చెప్పేసి ఆ బైక్ డ్రైవర్ అన్నాడు. దానికి ఇతను సస్యమేరా అన్నాడు. సో ఇంకేం చేశాడు పాపం, పసిపిల్లలు కానీ బండి మీద కూర్చోబెట్టి నడిపిస్తారే, అతను తప్పు పట్టకూడదు కాబట్టి నేనేం అనలేకపోతున్నాను. అతను బాగా పెద్ద ఆయన, కొంచెం వెయిట్ కూడా బాగానే ఉన్నట్టుకున్నాడు. పాపం అటువంటి వ్యక్తిని బండి మీద కూర్చోబెట్టుకొని ఇతను బైక్ డ్రైవర్ నడిపించుకుంటూ వెళ్తున్నాడు. ఈ ఓలా, ఊబరు, ర్యాపిడో వీటిలో బైకులకు సంబంధించి ఎవరైతే డ్రైవింగ్ చేస్తూ ఉంటారో వాళ్ళకి మహా వస్తే ట్రిప్కి ఒక పది రూపాయలు ఏమో లాభం వచ్చింది, లేదా ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు లాభం, అంతకుమించి రాదు. అదే దగ్గర దగ్గర అనుకోండి మహా అయితే ఐదు రూపాయలు లాభం, అంతకుమించి రాదు. బట్ ఇప్పుడు ఆ వెనకాల అతన్ని అలాగే కూర్చోబెట్టుకుని అతను వెళ్ళాల్సి వచ్చింది నడిపించుకుంటూ. ఇది చూసి చాలామంది ఎన్ని రకాల కామెంట్స్, అతను మాత్రం బండి మాత్రం దిగదు. దీన్ని చూసి ఎవరికైనా ఏమనిపించింది, వెనక కూర్చుని అతన్ని తిట్టాలనిపించింది, అండ్ దగ్గరుండి కొట్టాలని అంత కోపం కొంతమందికి వచ్చి ఉండొచ్చు. ఇది ధర్మం అన్నట్టుగా మీరు అనుకోవచ్చు. నేను అలాగా ఆలోచిస్తాను. కానీ మన ఛానల్లో కూడా కొంతమంది కామెంట్స్ పెడుతూ నాకు కొంచెం అబ్బా ఏంటి ఇటువంటి వాళ్ళు కూడా సొసైటీ ఫీలింగ్ వచ్చింది నాకు. అలా ఉన్నోళ్ళు ఈ సొసైటీలో చాలామంది ఉన్నారంటే దానికి ఈ వీడియో ఎవరైతే వైరల్ చేస్తున్నారో ఆ వైరల్ చేస్తున్న మూమెంట్లో కింద కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు. ఏంటివి, ఏం తప్పు లేదు, అలాగే చేయాలి. లేకపోతే బండిలో పెట్రోల్ ఉంది లేని చూసుకోవరా వాళ్ళు? బండిలో ఇప్పుడు పెట్రోల్ చూసుకోవాలా? పెట్రోల్ బంక్ దగ్గరలో ఉంది కాబట్టి సరిపోయింది, దూరంగా ఏడో ఉంది పెట్రోల్ బంకు, అప్పుడు ఏంటి పరిస్థితి? సో వెనకాల ఎవరైతే కూర్చున్నారో అది కరెక్టే చేశాడు. ఆ బండి డ్రైవర్ ఎవరైతున్నారో అతను బాగా తిక్కనిగింది, అది ఇది అని చెప్పేసి పిచ్చి పిచ్చి కామెంట్లు పెడుతూ ఉన్నారు. హ్యుమానిటీ ఉండదా అండి? ఇప్పుడు అవతల అతను చూసుకోవచ్చు, చూసుకోకపోవచ్చు. ఎస్, నేను అగ్రీ చేస్తాను. ఏమని, ఖచ్చితంగా పెట్రోల్ కొట్టించుకోవాలి. నేను కూడా క్యాబులకి వెళ్తున్నా, ఆటోలకి వెళ్తున్నా, సన్ని సందర్భాల్లో బైక్ని బుక్ చేసి వెళ్తున్నప్పుడు కూడా వాళ్ళు పెట్రోల్ బంక్ తీసుకెళ్ళినప్పుడు నాకు అనిపించేది, ముందు చూసుకోవాలి కదా వీళ్ళేంటి ప్యాసింజర్ ఉన్నప్పుడు ఇలా చేస్తారని నేను ఇబ్బంది పడిన సందర్భాలు ఉన్నాయి అర్జెంట్ పని మీద వెళ్తున్నప్పుడు. బట్ పెట్రోల్ ఆగిపోతే, సారీ పెట్రోల్ అయిపోతే బండి ఆగితే నేను ఇలాగే కూర్చుంటాను, నన్ను తోసుకెళ్ళు, కరెక్ట్ కాదు కదా, తప్పది. సో ఇటువంటి మూమెంట్లో కూడా మానవత్వం చూపకుండా తిక్కనిగింది, బాగా జరిగింది, ఇంత దరిద్రంగా ఇంత ఘోరంగా మీరు ఆలోచిస్తున్నారంటే మీ కుటుంబ సభ్యులు మీతో చాలా జాగ్రత్తగా ఉండాలి, అండ్ మీతో ఈ సమాజం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అది మాత్రం గుర్తుంచుకోండి.